ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూన్ 19 తేదీ గురువారం thularasi వారి జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చి ఈ విధంగా చేస్తారండి. మరి ఇంతకీ జూన్ 19 తేదీ గురువారం రోజు thularasi వారి లైఫ్లోకి ఏ వ్యక్తి రాబోతున్నారు, ఆ వ్యక్తి రావటం వల్ల మీకు ఎటువంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి, వారు మీ జీవితంలోకి వచ్చి ఎటువంటి మార్పులను తీసుకురాబోతూ ఉన్నారు, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎటువంటి సంఘటనలు మీ మధ్య జరగబోతూ ఉన్నాయి, గ్రహాలు మీకు ఎటువంటి సూచనలు చేస్తున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
కాబట్టి ఈ వీడియో చూస్తున్న thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూస్తారు. మీకు పూర్తి స్థాయిలో ఈ విషయానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అన్ని రాశుల్లోకి సంచారం చేస్తుంది. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడికి ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. శుక్రుడిని లగ్జరీలకు అధిపతిగా చెబుతుంటారు. విలాసాలకు, లగ్జరీలకు అధిపతైన శుక్రుడు మరికొద్ది రోజుల్లో ఈ యొక్క మేషరాశిలోకి ప్రవేశించడం జరుగుతుందన్నమాట. అది మేషరాశిలో శుక్రుడి సంచారం ఈ యొక్క thularasi వారికి అదృష్టాన్ని కలిగిస్తుంది. శుక్రుడు thularasiకి అధిపతి కాబట్టి శుక్రుడు శారీరక ఆనందం, వైవిక ఆనందం ఇటువంటి అంశాలను ఇవ్వడం జరుగుతుంది. వివిధ రాశుల వారి జాతకాల్లో బలమైన స్థానంలో ఉన్నప్పుడు వారికి శుభ ఫలితాలను, బలహీనమైన స్థానంలో ఉన్నప్పుడు అశుభ ఫలితాలను శుక్రుడు ఇస్తాడు. ఇక మేషరాశుల శుక్ర సంచారంతో ముఖ్యంగా ఈ thularasi వారికి అదృష్టం కలిసి వస్తుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. ఈ యొక్క మేషరాశుల శుక్ర సంచారంతో thularasi జాతకులకు సానుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో లాభాలు వస్తాయి. వ్యక్తిగత జీవితంలో సంతోషం ఉంటుంది. ఆర్థిక స్థితి ఇంప్రూవ్ అవుతుంది. కుటుంబంతో నాణ్యమైన క్వాలిటీ టైంని గడుపుతారు. ఉద్యోగాలు చేసేవారికి అభివృద్ధి కనిపిస్తుంది. విద్యార్థులకు మంచి సమయం, పోటీ పరీక్షలకు రాసేవారికి చక్కటి మంచి సమయం అనేది కలిసి రాబోతుందండి. ఇక thularasiలో జన్మించిన వారికి ఇక నుంచి అదృష్టం కలిసి వస్తుంది. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. పై అధికారుల నుంచి సహకారం లభిస్తుంది. వేతనాలు పెరుగుతాయి. వ్యాపారాలు చేసే వ్యక్తులకు ఈ టైం అనేది ఎంతో లాభసాటిగా మారుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు రాబోతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం వైపు మొగ్గు చూపుతారు. ఆలోచనలన్నీ కూడా అటువైపే సాగుతుంటాయి. జీవితంలో మీరు సంతృప్తిగా జీవిస్తారు. మీకు ఆర్థిక విషయాల్లో అదృష్టం బాగుంటుంది. వ్యాపార విషయాల్లోనూ పురోగతి ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి జీవితంలో ఈ గ్రహాల అనుకూలత వల్ల ఈ రాశిజాతకులకు జీవితంలో సంతోషం రాబోతూ ఉందండి.
ఈ సమయంలో ఈ యొక్క రాశివారు ఏం చేసినా కూడా అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఇప్పటి వరకు కోల్పోయినటువంటి ఏదైతే మీరు కోల్పోయామో అని బాధపడుతున్నారో, మిమ్మల్ని మీరు మిస్ అయ్యామని బాధపడుతున్నారో అవన్నీ కూడా తిరిగి రాబోతున్నాయండి. మీరు కోల్పోయినదంతా ఈ సమయంలో పొందుకోబోతున్నారు. సంపద పెరుగుతుంది. ఈ రాశితకులు ఈ సమయంలో అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. వృత్తిపరమైన ఆర్థిక విషయాల్లో మీకు కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరికి ఏ పని చేసినా విజయలక్ష్మి వరిస్తుందండి. thularasi వారు గుర్తుపెట్టుకోండి. డబ్బుకు మీకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. అన్ని విధాలా ఈ సమయం thularasi వారికి మంచి సమయంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా వ్యక్తిగత వృత్తిపరమైన వృద్ధి అనేది కలుగుతుంది. జీవితంలో ఆర్థిక లాభాలు వస్తాయండి. వృత్తిపరమైనటువంటి వృద్ధి సాధించేందుకు thularasi వారికి ఇది శుభ సమయంగా చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఈ సమయంలో మీరు కుటుంబంతో సంతోషంగా జీవిస్తారండి. వీరు వివాహం కాని వారికి ఎవరైతే ఉంటారో వీరిలో వివాహం కాని వారికి చక్కటి వివాహం కుదురుతుంది. వీరికి పెళ్లితో పాటు అదృష్టం కలిసి వస్తుంది. వీరు వ్యాపారంలో మంచి లాభాలను పొందుకోబోతున్నారు. వచ్చిన డబ్బును పొదుపు చేయండి. మంచి వ్యాపారాలు పెట్టుబడి పెట్టండి. అందుకు పెద్దల సలహాలు తప్పనిసరిగా తీసుకోండి. ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. పెండింగ్లో ఉన్న పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తారు. అన్నదమ్ముల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. అలాగే అందరి నుంచి సహకారం పూర్తి స్థాయిలో అందుతుంది. అది మీ యొక్క అదృష్టమని చెప్పుకోవచ్చండి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు రాబోతున్నాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించి యోచనలో ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలన్నీ సద్దుమణుగుతాయి. ఇక రాబోయే రోజుల్లో ఈ రాశి వారి యొక్క ఆదాయం భారీగా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంది. వేతనం భారీగా పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు, ఆప్యాయతలు వెల్లివిరుస్తాయి. మీ మధ్య బంధం కూడా చాలా మీ యొక్క రిలేషన్ చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది అనమాట. సంతోషకరమైన జీవితాన్ని జీవిస్తారు. జీవితంలో ఆనందం వెలివిరుస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి కలుగుతుంది. ఎదుటివారితో మాట్లాడే విషయంలో మాట తీరు మార్చుకుంటే అది మీ జీవితానికి సానుకూల మార్పును తెస్తుంది. గతంలో మొదల నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం జరుగుతుందండి. బంధాలన్నీ కూడా మెరుగుపడతాయండి. అందరితో అన్యోన్యంగా ఉంటారు. ఇక ఆర్థిక సమస్యలకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామి వైపు నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. మానవ సంబంధాల విషయంలో చాలా కలుపుగోలుగా ఉంటారు. ఇకపోతే డబ్బును భారీ మొత్తంలో పొందుకుంటారు. అదేవిధంగా ఏ పని తలపెట్టినా విజయాన్ని అందుకుంటారు. లాభాలు పొందుతారు. అందుకు అదృష్టం తోడుంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వచ్చిన డబ్బును చాలా చక్కగా పొదుపు చేసుకుంటే విజయవంతమైనట్లేనండి. లెక్కను గుర్తుపెట్టుకోండి thularasi వారు. భారీ మొత్తంలో పెట్టుబడి పెట్టడం వల్ల భవిష్యత్తులో మీకు ఊహించని రీతిలో లాభాలను అందుకుంటారు. మీరు ఏ పని తలపెట్టినా కూడా శుక్రుడిని, సూర్యుడిని స్మరించుకోండి. ఇక నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసుకోండి. ఇలా చేస్తే పెట్టుబడి పెట్టే ముందు పెద్దల సలహా, జీవిత భాగస్వామి సలహా కూడా తీసుకున్నట్లయితే గ్రహాల అనుకూలత వల్ల రాబోయే రోజుల్లో వాటి యొక్క సార్థకత వల్ల ఎటువంటి నష్టాలు కలగకుండా లాభాలు జరుగుతాయని గుర్తుపెట్టుకోండి.
అదేవిధంగా ఎటువంటి నష్టాలు కలగవండి. అన్నీ కూడా మీకు ప్రాఫిట్సే రావడం నిజంగా మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ని పొందుతారు. thularasi జాతకులు ఎవరైనా కనుక ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వారికి బదిలీలకు అవకాశం ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారంలో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయండి. సమర్థులైన వ్యక్తి హెల్ప్తోనండి మీకు అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలని థింక్ చేస్తుంటే ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది thularasi వారికి, గుర్తుపెట్టుకోండి. ఇక ప్రేమ సంబంధాల పరంగా ఈ యొక్క జూన్ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. కాకపోతే మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త చూసుకుని మాట్లాడడం మంచిది. ఎక్కువగా చొరవ తీసుకునే అండాల మాటలు అంటే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు మీకు కొంచెం మీ మధ్య రిలేషన్ అనేది కొంచెం కాస్త గ్యాప్ వస్తుంది. కాబట్టి లవ్ రిలేటెడ్ విషయంలో కాస్త కేర్ తీసుకోండి. మీ బంధం మరింత స్ట్రాంగ్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. అది వర్కౌట్ అయ్యేందుకు అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయండి. ఇక ఈ రాశి వారి సంపాదన అనూహ్యంగా పెరుగుతుంది. ఊహించని రీతిలో వచ్చే డబ్బును సద్వినియోగం చేసుకోవాలి. మీ ప్రతిభకు మెచ్చే భగవంతుడు మంచి లాభాలను అందిస్తాడు. గొడవలన్నీ తొలగిపోతాయండి. జీవిత భాగస్వామితో కలిసిమెలిసి జీవిస్తారు. అందరూ అన్యోన్యంగా ఉంటారు. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్ర సందర్శనకు వెళ్లే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయండి thularasi వారు. ఇకపోతే thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీరు జూన్ 19వ తేదీ గురువారం మీ జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చి ఇలా చేస్తారండి. మరి ఏ విధంగా చేస్తారో ఇప్పుడు చూద్దాం. ఎవరైతే మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి ఉంటారో వారు మీ జీవితంలోకి అనుకోకుండా ఎంటర్ అవ్వడం జరుగుతుంది. అంటే మీరు అనుకోరు ఆ వ్యక్తి మిమ్మల్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. ఆ వ్యక్తి మీకు ఏ విధంగా పరిచయం అవుతారంటే మీ యొక్క దీనస్థితి, మీ యొక్క పేదరికాన్ని చూసి మీకు హెల్ప్ చేయడం జరుగుతుందండి. అవునండి, thularasi వారి జీవితంలోకి 19వ తేదీన ఆ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చి ఈ విధంగా అంటే మీకు హెల్ప్ చేసే విధంగా వచ్చి మీకు చాలా అంటే చాలా సహాయం చేస్తారండి. మీకు ఆర్థికంగా ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటారు. డబ్బు సహాయం చేస్తారు, వస్తు సహాయం చేస్తారు. ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించి మిమ్మల్ని ఒక దేవతలాగా ఆరాధిస్తారు thularasiలో జన్మించిన పురుషులు అనమాట. ఆ యొక్క అంటే thularasiలో జన్మించిన వ్యక్తి పురుషులు మాత్రమే వీరికి వర్తిస్తుందండి ఈ యొక్క పాయింట్ అనేది. ఆ యొక్క పురుషులు మీ జీవితంలోకి వచ్చి మీకు అన్ని విధాల సహాయం చేసి మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీ యొక్క మంచి లైఫ్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది thularasi వారు. సో చూసారు కదా thularasi వారు జూన్ 19వ తేదీ గురువారం thularasi వారి జీవితంలో ఒక వ్యక్తి ఏ విధంగా వస్తారనేది, ఆ తర్వాత మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.